ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ నియోజకవర్గం భామిని మండలం భామిని మండలంలోని లివిరి గ్రామంలో శతాబ్దాల చరిత్రను మోసే ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రం రాధా గోపినాథ్ ఆలయంలో చోరీ సంచలనం సృష్టించింది. మంగళవారం వేకువజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఆలయాన్ని తెరవడానికి వచ్చిన ప్రముఖ అర్చకులు గోపినాథ్ చౌదరి గమనించిన దృశ్యం గ్రామస్తులకు షాకుకు గురిచేసింది. ఆలయం ప్రధాన ద్వారం బద్దలైపోవడం, లోపల దేవస్థానం వస్తువులు చిందరవందర పడిపోవడం చూసిన వెంటనే గ్రామస్తులను పిలిపించి పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే బత్తిలి ఎస్ఐ అప్పారావు ఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. తర్వాత ఉదంతాన్ని పై అధికారులకు తెలియజేయడంతో పాలకొండ డీఎస్పీ రాంబాబు ఆధ్వర్యంలో క్లూస్ టీం ఆలయంలో సూత్రప్రాయంగా తనిఖీలు ప్రారంభించింది. ఆలయ ద్వారాలపై, లోపలి ప్రాంగణంలో హుండీ దగ్గర విలువైన పాత వస్తువులపై ఫింగర్ ప్రింట్లు, పాదముద్రలు, ఇతర ఆధారాలను సేకరించి పనిలో నిమగ్నమైంది. పర్లాకిమిడి గజపతి రాజులు నిర్మించిన చారిత్రకమైన ఈ రాధా గోపినాథ్ ఆలయం పై దొంగలు దృష్టి పడటం స్థానికులను తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది. దొంగలు ఏ ఏ వస్తువులను అపహరించారో, హుండీలో ఎంత మొత్తం ఉందో, అసలు నష్టం ఎంత జరిగిందో అన్నది క్లూస్ టీం రిపోర్టు వెలువడిన తర్వాతే స్పష్టత రానుంది. డీఎస్పీ రాంబాబు మాట్లాడుతూ దొంగలను గుర్తించేందుకు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేస్తాం. లభ్యమైన ఆధారాలన్నింటినీ విశ్లేషించి త్వరలోనే నిందితులను పట్టుకుంటామని తెలిపారు.
కానీ చూసిద్దాంలే. ఆ? ఆ, నిందితులు మళ్ళీ లేదు లేదు.
చెప్పింది కదా అవన్నీ.
ఈ పిల్లల కార్లు ఇవే కదా.
మళ్ళా రెండు డైలీ రెండు ఇస్తున్నాము.
ఆహా, మళ్ళీ అక్కడ చేతిలో ఉండిపోయింది.
ఈ ఎగస్ట్రా అన్ని కట్టిస్తాము బట్టలు.
ఇంక నీకు డౌట్ ఏంటి? ఇవే కదా ఇవన్నీ ఉన్నాయా చూసుకుంటున్నావా?
ఇదే మాకు డౌట్.
ఇదే కదా మెయిన్.
ఇంకేంటి లోపల ఇవే కదా, ఇంకేటి ఉన్నాయేటి?
చిన్న బంగారం ఉంటుంది.
బంగారమా?
ఏ చిన్న చిన్న రెండు ఒకటో రెండు ఉంటాయి.
ఓన్లీ ఇక్కడ మేము పుస్తకాలుగా
దీనికి లాక్ ఉండదా? దీనికి లాక్ ఉండదా? తాళం ఉండదా? మరి ఇవన్నీ ఎంత, ఇవన్నీ వాల్యుబులే కదా.
ఇదే ఇదేనా?
ఇవి కూడా.
లాక్ వేయకపోవడం మంచిదైంది. ఆడ అక్కడ లాక్ చూసుంటే పట్టుకెళ్ళిపోను.
ఆ,
ఈ సెటప్ అలాగా విగ్రహాలు పెట్టడం
అది లాక్ లేకపోవడం ఒకేసారి సార్.
అప్పుడు చెప్పారు.
మరేం చెప్పలేదంటే అప్పుడు అంటే ప్రతిరోజు వచ్చి చెప్తారండి బెస్ చేసినప్పుడు అలా ఒకసారి.
అనిల్
మన గేట్ నుంచి రేట్ కదా
మోటార్ మరి
ఏది
ఇది.
ఏది ముట్టలేదు.
గేట్?
అది ప్లస్ కాదండి, ఇది ప్లస్ ఉంది ఇది ఈ ప్లస్
మా సార్కి సార్కి ఇచ్చానా?
పర్లేదు.
ఆడు ఆడు అందలేక సీసీ కెమెరా తెంచారు. అది
అదే
సీసీ కెమెరాలు డీవీఆర్ ఆడు అందలేక తెంపాను, వేలపడిపోయి
ఏలపడలేదు సార్, టేబుల్ వేస్తున్నాడు.
ఏం లేదు సార్, అంతే.
కావరికి లాగడం గట్రా చేస్తున్నాడు.
తెంపాడు ఆడు.
ఆ లోపల వేసి ఈ విగ్రహం కట్టేసినాను. ఆ మీద విగ్రహం
స్టీల్ రాదు.
ఒకసారి చూడొచ్చు అది తమ్ముడు, ఇక్కడికి వెళ్ళి ఇది చూడొచ్చా?
చూడన్నా, అంత అయిపోయింది, చూసుకో.
ఇది కాదండి బాబు.
మొత్తం ఇవి కూడా పర్లేదు. ఏదండి?